అందులో ఉడయవర్లు అని గొప్ప పాత్రికేయులైన ఆయన ఒక వ్యాసాన్ని రచించారు. ఆ వ్యాసంలో ఆయన ఒక మాట చెప్పారు. చిన్నతనంలో ఆయన వేరొక ఊర్లో చదువుకుంటూ ఉండేవారు. చదువుకుంటున్న రోజుల్లో ఆయన 7వ తరగతిలో ఉన్న రోజుల్లో ఎవరింట్లోనో కుక్క ఈనితే బొద్దుగా ఉన్న ఓ కుక్క పిల్లని తెచ్చుకుని కొన్నాళ్ళు సెలవులకు వచ్చినప్పుడు ఇంట్లో పెంచుకున్నారు. ఆ తర్వాత ఆయన చదువుకోవడానికి మళ్ళీ పక్క ఊరు వెళ్ళిపోయారు. కానీ ఉడయవర్లు గారి తాతగారు ఆ కుక్క ఇంట్లో తిరగడానికి అలవాటు పడిపోయిందని ఆ కుక్కని పెంచి పెద్ద చేశారు. ఆ కుక్క ఎప్పుడు ఆయనతోనే ఉండేది, ఆయనతోనే తిరుగుతూ ఉండేది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ తాతగారు శరీరత్యాగం చేశారు, ఆయన మరణించారు. ఈ ఉడయవర్లు గారు కూడా చదువుకుంటున్న ఆయన తాతగారు మరణించారని పై ఊరు నుంచి వచ్చారు. ఆ తాతగారి శరీరాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో దహనం చేశారు. ఈ కుక్క కూడా ఆయనతో పాటుగానే వెళ్ళి ఆయన్ని దహిస్తూ ఉంటే ఏడుస్తూ నిలబడింది. 11 రోజుల పాటు అంత్యేష్టి సంస్కారం చేయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళేవారు. ఈ కుక్క కూడా ప్రతిరోజు అక్కడికి వెళ్ళేది. 11వ రోజు ఆయన అస్థికలు తీసేసిన తరువాత ఆ మిగిలిపోయినటువంటి బూదిలో అది ఏడుస్తూ దొల్లుతూ అక్కడే పడి ప్రాణం వదిలిపెట్టేసింది. అంటే ఆ తాతగారి పట్ల అంత మక్కువ పెంచుకుంది. ఒక కుక్కకి అంత అభిమానం ఉంటుంది.